రాజీవ్ యువ వికాసం పథకాన్ని వెంటనే ప్రారంభించి అర్హులకు ఇవ్వాలని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ డిమాండ్ చేశారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు రాజీవ్ వికాసం పథకాన్ని ప్రారంభిస్తున్నామని ఆర్భాటంగా ప్రకటించినప్పటికీ నేటి వరకు కూడా దానికి అతి గతి లేకుండా పోయిందన్నారు. డివైఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీ సమావేశం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి పదహారు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, ఉద్యోగాలు లేక స్వయం ఉపాధి కోసం బ్యాంకు రుణాలు ఇవ్వక అనేక మంది ప్రాణాలు తీసుకుంటున్నప్పటికీ యువ వికాసం పథకాన్ని అమలు చేయకపోవడం బాధాకరమని అన్నారు. యువత తమ కాళ్లపై తాము నిలబడే విధంగా ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. సమావేశంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు రవినాయక్, జిల్లా కార్యదర్శి మల్లం మహేష్, శ్రీను, కట్టలింగస్వామి, వడ్డగాని రమేష్, మహమ్మద్ అక్రమ్, పాలాది కార్తీక్, వంశీ ఏడుకొండలు, బొడ్డుపల్లి నరేష్, బూరుగు గోపికృష్ణ, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని జాబ్ క్యాలెండర్ విడుదల చేసి దాని ఆధారంగా ప్రతి సంవత్సరం నోటిఫికేషన్లు వేస్తామని చెప్పేసి, దాంతోపాటుగా ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రతి నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతా ఉంది. ఇప్పటి వరకు యాభై ఆరు వేల ఉద్యోగాలు తప్ప మిగతా ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ ఉద్యోగాలు కానీ ఇస్తాన ఉద్యోగాలు కానీ పూర్తి స్థాయిలో వేయలేదు. తక్షణమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అనేటువంటి ప్రతి సంవత్సరాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోపక్క ఈ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పేరుతోటి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి రుణాల కోసం ఆ పథకాన్ని ప్రవేశపెట్టింది. జూన్ రెండు నాటికి అందరికీ ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తామని చెప్పేసి ఆ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగ యువతకు న్యాయం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కానీ దాన్ని ఆర్భాటక ప్రచారం కార్యక్రమంగానే చూసింది. కానీ ఇచ్చినటువంటి గడువు కూడా అయిపోతూ ఉంది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత లక్షలాది మంది దరఖాస్తులు చేసుకున్నారు. స్వయం ఉపాధి రుణాలు ఇస్తామని చెప్పేసి బ్యాంకర్లతో కూడా మాట్లాడినట్టుగా ప్రభుత్వం ఆర్భాటం చేసింది. అది హడావుడిగానే మిగిలిపోయింది తప్ప ఇప్పటివరకు ఎన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు అనేది ప్రభుత్వం చెప్పట్లేదు. దాంతోపాటుగా అనేక రకాల కొర్రీలు తీసుకొచ్చి దానికి ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి అనేటువంటి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా అది కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్నట్టుగా ప్రచారం జరిగింది. కానీ అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తారా లేదు నిజమైన నిరుద్యోగ యువతకు ఇస్తారా అనేటువంటిది ఒక నిర్దిష్టమైన విధి విధానాలు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించట్లేదు. దాంతోపాటుగా దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయలతోటి ఎక్కువ మంది నిరుద్యోగ యువతకు మేము ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటివరకు దాన్ని ఎందుకని అమలు చేయటం లేదు, ఎందుకని దాన్ని పక్కన పెట్టిందో ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. దానికి రాజీవ్ యువ వికాసం పథకం కింద రాష్ట్రంలో దాదాపుగా పదిహేను లక్షల పైగా మంది విద్యార్థులు నిరుద్యోగ యువత అప్లై చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం కోసం ఇవాళ ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అందుకే నిర్దిష్టంగా ప్రభుత్వం రాజీవ్ యువ వికాస పథకాన్ని ఎప్పటి వరకు అమలు చేస్తారనేటువంటి దాన్ని కూడా తక్షణమే ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఈ రాష్ట్రంలో స్థానికంగా స్థానిక పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి ఏదైతే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఆయా స్థానిక పరిశ్రమల్లో స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి, మరోపక్క మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాన్ని కూడా మెగా డిఎస్సి ఎప్పటి వరకు వేస్తారనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ భృతి ఇవ్వాలి, మెగా డిఎస్సి వేయాలి, అదేవిధంగా నిరుద్యోగ యూత్ డిక్లరేషన్ కూడా తక్షణమే ప్రకటించాలని, దాంతోపాటు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలి. ఆ ఉద్యోగ ఖాళీల ఆధారంగా ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్లు వేయాలి, ఉద్యోగ క్యాలెండర్లు వేయాలి, దాని ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఉద్యోగ నోటిఫికేషన్ వేసేంత వరకు డివైఎఫ్ఐగా స్థానిక సమస్యల మీద నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా ఇతర అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో డివైఎఫ్ఐ ముందుండాలని చెప్పేసి అందులో భాగంగా నల్లగొండ జిల్లా కమిటీ సమావేశంలో భవిష్యత్తులో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చేపట్టబోయే భవిష్యత్తు కార్యాచరణ గురించి చర్చించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగ వ్యతిరేక విధానాల మీద భవిష్యత్తు పోరాటాలు ఉధృతం చేయడం కోసం ఈ సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. మరోపక్క ఈ నెల జూలై పంతొమ్మిది నాడు దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కేంద్ర బీజేపీ ప్రభుత్వం యువతను మోసం చేస్తూ ఉంది. అందుకే దాని నిరసనగా ఢిల్లీలో జూలై పంతొమ్మిది నాడు దేశవ్యాప్త ఒక సమ్మేళనం కూడా నిర్వహించబోతా ఉన్నాం. ఆ రకంగా భవిష్యత్తులో దేశంలో రానున్నటువంటి కాలంలో నిరుద్యోగ యువత సమస్య పరిష్కారం కోసం ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు వచ్చేంత వరకు దేశవ్యాప్తంగా యువతను సమీకరించి పోరాటాలు చేయడం కోసం జూలై పంతొమ్మిదిన ఢిల్లీలో జరుగుతున్నటువంటి జాతీయ సెమినార్ను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.